అందరికీ నమస్కారం. మనము astro syndicate ఛానల్ ద్వారా అనేకమైనటువంటి శుభ విశేషాలని, జాతక పరిశీలనని తెలుసుకుంటున్నాం. షేర్ మార్కెట్ గురించి తెలుసుకుంటున్నాం. కొద్దిమంది మిత్రులు లాభం వచ్చిందని, కొద్దిమంది మిత్రులు స్వామి నాకు కలిసి రాలేదని వాళ్ళు కామెంట్ చేస్తూనే ఉన్నారు, తెలుసుకుంటున్నాం. మళ్ళీ పరిశోధన నిమిత్తంగా ఇంకా ఇంకా పరిశోధన చేస్తూ ఉన్నాం. అలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిన బాధ్యత మీది. మరొక 100 మంది చేత, ఒక్కొక్కళ్ళు ఒక 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించేటువంటి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మేమందరినీ కోరుకుంటూ, అలాగే వార ఫలితాలు కానీ, మాస ఫలితాలు కానీ, రోజువారీ ఫలితాలు కానీ 50 నుంచి 60% వరకు మాత్రమే అన్వయించుకోండి. జన్మజాతకంలోనే 90% ఫలితాలు మీకు బలంగా ఉంటాయి. ఈ విషయాన్ని ముందు గ్రహించి, అలాగే నేను చెప్తున్నటువంటి ధార్మికమైనటువంటి విశేషాలు అంటే ఇతరత్ర వ్రతాల గురించి కానీ, ధర్మ సందేహాల గురించి కానీ మీరందరూ కూడా పాటించండి. పాటించి దాని ఫలితాన్ని పొందుకుంటే మనకి అనుకూలవంతమైన శుభయోగాలు కలుగుతాయి. మరి దాన్ని పాటించకుండా విని వదిలేస్తే ఏం చేస్తాం? కాబట్టి కొంచెం ఆలోచించండి. సనాతన ధర్మాన్ని తప్పకుండా మీరు ఫాలో అవ్వండి, అనుకూలవంతమైన ఫలితాలు పొందుకోవచ్చు. ఈరోజు మనము పరిపూర్ణమైనటువంటి ekadashi వ్రతం గురించి, అంటే ekadashi రోజున 2/6/2024 నిన్ననే మనకి హనుమత్ జయంతి చాలా ఉత్సాహంగా పూర్తి చేసుకున్నాం. బ్రహ్మాండంగా నిన్న స్వామివారి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు, స్వామివారి అనుగ్రహాన్ని పొందుకున్నాం. దేవాలయానికి వెళ్ళాం, విశేషమైనటువంటి హనుమత్ కృపా కటాక్షాలు పొందుకున్నాం. ఆయనతో పాటుగా పరమేశ్వరుడు రాముల వారి అనుగ్రహాన్ని కూడా పొందుకున్నాం. ఈ రోజున సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కొరకు మనము చేసేటువంటి ప్రయత్నం. మనకి వాళ్ళ ఆదివారం కూడా వచ్చింది, భాస్కరుడి యొక్క రోజు. సప్తాశ్వరూఢైనటువంటి ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ekadashi రెండు కలిసి రావడం ఇది విశేషమే ఒక రకంగా. చాలామంది ఇదేందో తెలియకుండా ఉంటారు, కానీ ఆదివారం ekadashi చాలా విశేషమైంది. ఒకవైపు నక్తము, సూర్యునికి కూడా ఇష్టమైనటువంటి రోజు నక్తము ఉండడం, ఇటువంటి విశేష రోజులో రేవతి నక్షత్రంతో కూడుకుందాం. అంటే ఈరోజు నక్షత్రంతో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే మీనరాశి వారికి చాలా అనుకూలవంతమైన ఫలితము, ధనుసు రాశి వారికి మరియు సింహరాశి వారికి ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని కలిగించే అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు 2/6/2024 ఆదివారం రోజున తప్పనిసరిగా మీన, ధనుస్సు, సింహరాశి వారు నక్తం ఉపవాసం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం. ఈరోజు చాలా మీకు సంకల్పం నెరవేరేటువంటి శుభదినం. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడం, రవి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి శుభతరుణం. రవి వృషభంలో ఉన్నాడు, కానీ శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు.
కాబట్టి ఈ శుభగ్రహ గతులైనటువంటి రవి మూడవ స్థానంలో ఉండి మీనరాశికి అత్యంత శుభాన్ని కలిగిస్తున్నాడు. కనుక మనం తప్పకుండా మీనరాశి వారు నక్తముగా ఉండాలి, ఉపవాస దీక్ష ఉండాలి. ఉపవాసం అంటే భగవంతుని ఆరాధన ఎక్కువగా చేయాలి. ekadashi పర్వదినం ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చదివితే ఎంతో విశేషమైనటువంటి లాభం. నేను చెప్పిన ఒక్క శ్లోకాన్ని చదవండి కనీసం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే, ఈ శ్లోకమన్నా చదవండి, లేదా నారాయణ అనుకోండి. ఇవాళ అటువంటి నామ ప్రాధాన్యత ఎక్కువ. నిరంతరము విష్ణునామ పారాయణం ఎంతో విశేష శుభాన్ని కలిగిస్తుంది. మరి ధనుస్సు రాశి వారికి షష్టమ రవి, షష్టమ చంద్రుడు విశేషమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తున్నాడు. అలాగే సింహరాశి వారికి దశమ రాజ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వృషభంలోనే రవి బుధ గ్రహాలు ఉన్నాయి. అలాగే తప్పకుండా ఈ యొక్క రాశుల వారికి విజయ ఫలితం కలుగుతుంది. సింహాధిపతి దశమంలో ఉన్నాడు, మీన ధనుసాధిపతి గురుడు వృషభంలోనే ఉన్నాడు. వృషభంలో రవి గురుడు ఉండడం అనేది ఒక రకమైనటువంటి శుభకరమైనటువంటి యోగం. అది ekadashi రోజున మీరు ఆ యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం పొందుకోవడానికి మీరు నక్తము కానీ, ఉపవాసం కానీ, నామపారాయణం కానీ, వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించండి. చాలా మంచి శుభయోగాలు ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. చాలా విశేషమైన శుభయోగాలు కూడా ఉన్నాయి. ఈ రోజునే మనకి గురుమూఢం తొలగిపోతుంది. అంటే ఈ రోజు నుంచి రవి గురుల యొక్క కదలిక మారిపోతూ ఉంటుంది. అంటే మూఢం యొక్క గురుమూఢం యొక్క తొలగిపోవడం, మూఢం తొలగిపోబోతోంది. కాబట్టి ఈరోజు అటువంటి శ్రీ విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటే విశేషం. అందులోనూ నేను చెప్పినట్టుగా సింహ ధనుస్సు మీన రాశి వారికి శుభకరమైన ఫలితాలు పొందాయి. అంటే మిగతా వాళ్ళకి పొందవా అని అడగండి. విశేషంగా ఈ రాశుల వారికి ఈ రోజున, ఎందుకంటే రేవతి నక్షత్రం ఉంది కదా, దానివల్లను, అలాగే రవి అనేటువంటి సింహానికి రవి అధిపతి కాబట్టి రవిగ్రహం కూడా మీకు దశమ రాజ్యస్థానం ఉండడం వల్ల తప్పకుండా రవి గురుల యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి 3 రాసుల వారు విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. కించిత్ భగవంతుని మీద మనము శ్రద్ధ పెడితే, నామపారాయణం చేస్తే చాలు. ఇంకొక విశేషం చెప్పనా, మీరు ప్రాతకాలంలో గనక అంటే సూర్యుడు ఉదయించే సమయానికల్లా స్నానం చేసి సూర్యోపస్థానం అంటే సూర్యుని యొక్క అష్టోత్తరం చదివి ఆయన కాస్త నీళ్లు దోశలో పట్టుకొని సూర్యదేవ అర్పణమస్తు, సూర్యనారాయణ స్వామి దేవతార్పణమస్తు అని ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ నీళ్లు ఆయన కనుక వదిలేసినట్టయితే ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషిస్తాడు. మనకి సంపూర్ణమైనటువంటి ప్రత్యక్ష అనుగ్రహాన్ని కలిగిస్తాడు, రోగనాశనాన్ని కలిగిస్తాడు. అందుకే తప్పకుండా అన్ని రాశుల వారు చేయాలి, ఈ 3 రాశుల వారు తప్పకుండా చేయాలి.
దానివల్ల మనకి ఏమవుతుంది? ఆరోగ్య ప్రాప్తి, ఆర్థికమైనటువంటి పరిపూర్ణత పొందుకునేటువంటి అవకాశం. ఈ సూర్యోదయ కాలంలో ఉదయిస్తున్న సూర్యునికి చేయడం వల్ల విశేషం. తప్పకుండా మర్చిపోకండి. మనకి సూర్యోదయం 5:45 ప్రారంభమవుతోంది. ఆ సమయం లోపల మీరు స్నానం చేయాలి, ఎర్రని వస్త్రాలు కట్టుకోవాలి. ఈ వస్త్రాలు కట్టుకొని స్వామివారికి దీపారాధన చేసి బయటికి వెళ్ళి సూర్యునికి నమస్కారం చేసి ఒక 5 నామాలు 11 నామాలు ఆయనవి చదివి సూర్యునికి 4-5 సార్లు అర్ఘ్యం వదిలిపెడితే చాలా అనుకూలత ఉంటుంది. వెంటనే మళ్ళీ లోపలికి వచ్చేసి విష్ణు సహస్రనామ పారాయణం, విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్యత్ భవత్ ప్రభు భూతకృద్భూత భూద్భావో భూతాత్మా భూతభావన, ఈ యొక్క నామాన్ని సహస్రనామాన్ని చదువుకున్న వారికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇది సత్యం. ఒకరోజు చేసి చూడండి. ఈరోజు మీకు మధ్యాహ్నం పూట కాసింత గోధుమ రవ్వ, అంటే చప్పిడి గోధుమ రవ్వ కాసింత ఉప్పు వేసుకొని నూనె లేకుండా కాస్త వేయించేసి కాస్త ఉడికించేసి కాసింత గోధుమ రవ్వని తినడం. సాయంకాలం పూట తర్వాత కూడా కాసిన 4 పళ్ళు తిని ఆవు పాలు తాగి, కాసిన పళ్ళు తిని ఆవు పాలు తాగి పడుకొని మరునాడు 3వ తేదీ సోమవారం రోజున బ్రాహ్మణుడికి అన్నం పెట్టి మీరు భోజనం చేయండి. బ్రాహ్మణుడికే పెట్టాలా అనుకో అక్కర్లేదు, బీదవారికి కూడా పెట్టవచ్చు. బ్రాహ్మణుడికి పెడితే నిత్యమైనటువంటి గాయత్రి ఉపాసన బ్రాహ్మణుడికి పెట్టండి, సంధ్యావందనం చేసిన బ్రాహ్మణుడికి పెట్టండి, అది మీకు ఇంకా విశేష ఫలితం కలుగుతుంది. లేదా ఎవరికైనా పెట్టవచ్చు. ఒక అన్నదానం చేస్తే మహావిష్ణు స్వరూపంగా భావించి అన్నదానం చేసి వారికి అన్నం పెట్టినట్టయితే ఆ యొక్క ద్వాదశి దీక్ష కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. 3వ తేదీ సోమవారం ద్వాదశి ఉపవాసాన్ని వదిలిపెట్టడం, నక్తం వదిలిపెట్టడం. 11 గంటల సమయంలో మీరు భోజనం చేస్తే ఈ యొక్క ekadashi పరిపూర్ణ వ్రతం పూర్తవుతుంది. ekadashi వ్రతం అంటే ఇదే, నిరంతరం స్వామివారి నామస్మరణ, దీపారాధన, ధూపము, విష్ణు సహస్రనామ పారాయణము, వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకున్న వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఎందుకు కలగదండి? దీనివల్ల మీకేమైనా మూఢనమ్మకం ఉందా? దీనివల్ల మీకేమైనా నష్టం కలుగుతుందా? దీనివల్ల మీకేమైనా అపనమ్మకం కలుగుతుందా? సూర్యునితో ముందర ఉంటే ఆరోగ్యం బాగుంటుందని అందరూ వాళ్ళే సైన్స్ చెప్తున్నారు. నక్తం వల్ల శుభ్రంగా లోపలటువంటి శరీర భాగాల్లో అనుకూలంగా ఉంటుందని సైన్స్ చెప్తోంది. అదే మనకు వైదిక గ్రంథాలు అదే చెప్పబడింది. అందుకే ekadashi, దశమి, ద్వాదశి, త్రయోదశి ఉపవాసాలు, దీక్షలు ఇవన్నీ కూడా అందుకే కాముకమైనటువంటి కోరికలని తగ్గించుకొని సాక్షాత్ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేందుకు మనం చేసేటువంటి ప్రతి పని మనకి మోక్షాన్ని కలిగిస్తుంది, ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తుంది. కలియుగంలో ఉన్నంత వరకు మనకి, అంటే మన యొక్క శత సంవత్సరాల వరకు మనం ఆరోగ్యంతో ఆనందమయ జీవనాన్ని, సుఖ సంతోషాలు పొందుకునేందుకు ఈ వ్రతాలు, నోములు ఉపయోగపడతాయి. అంతే తప్ప ఇక్కడ ఏదో ఓడినో ఒకడిని మించేసి బ్రాహ్మడు మాత్రమే బాగుపడాలన్నటువంటి భావనతో చేసేటువంటి కాదండి.
కాబట్టి మీరు తప్పకుండా ఆచరించండి. తద్వారా మీకు అనుకూలవంతమైనటువంటి శుభఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి, ఇందులో సందేహం లేదు. మళ్ళీ సాయంకాల సమయంలో వీలైనంత వరకు మీరు శివాలయ సందర్శన ఎప్పుడు 2/6/2024 రోజున సాయంకాలం, మళ్ళీ పొద్దునేమో విష్ణు సహస్రనామ పారాయణం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, సాయంకాల సమయంలో తప్పకుండా శివాలయ సందర్శన, శివాలయంలో కూర్చొని మళ్ళీ ఒక్కసారి విష్ణు సహస్రనామ పారాయణం. అంటే ఉదయం ఒక్కొక్క గంట, సాయంకాలం ఒక అరగంట స్వామి కేటాయించలేరా? తద్వారా మీ జీవితాంతం అనుకూలమైన ఫలితాలు పొందలేరా? ఆలోచించి ఎటువంటి ప్రయోజనవంతమైన ekadashi దీక్ష ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీరు ఇటువంటి శుభయోగాలు, శుభకార్యాలు, ఆనందయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.